పిల్లకు అస్సలే బుద్ధి లేదబ్బా. అంతమంది అన్ని రకాల కామెంట్స్ రూపంలో తిట్టినా కూడా మళ్ళీ కామెంట్ చేసిందబ్బా. ఏంది ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనే కదా మీ డౌట్. అదేనండి, మొన్న ఒక వీడియో అప్లోడ్ చేసిన కదా, రోల్డ్ గోల్డ్ వేసుకొని ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అన్నట్టుగా. ఆ అమ్మాయి కామెంట్ నేను స్క్రీన్ పైన పెట్టాను. సో దాని కింద అయితే నాకు కొందరు కామెంట్ చేసిండ్రు, మీరు ఏం జాబ్ చేస్తున్నారు అక్క అని. సో నేనైతే దానికి రిప్లై ఇచ్చిన అన్నమాట, సో అండ్ సో జాబ్ చేస్తున్నా అని. అప్పుడు ఆ పిల్ల మళ్ళీ కామెంట్ చేసిందబ్బా, ఈమె ఏం జాబ్ చేస్తుంది అంటే కోళ్ళ ఫారంలో గుడ్లేరుకుంటుంది అనేసి. ఇక ఆ కామెంట్ చూసి నవ్వాలనో ఏడవాలనో నాకైతే అస్సలు అర్థం కాలేదు. సరే నేను కోళ్ళ ఫారంలో గుడ్లేరుకుంటున్నా, మరి నువ్వు అదే కోళ్ళ ఫారంలో కోళ్ళ ముడ్డి కడుగుతున్నావా చెప్పు మరి. నీకెందుకమ్మా ఎవరేం చేస్తే చెప్పు, ఎందుకు అనవసరంగా అందరి దగ్గరకు వచ్చి తిట్లు తింటావు? నేను కామెంట్స్లో ఎంతమంది తిట్టిండు చూసినావా? నీకు కొంచెం కూడా షేమ్ అనిపించకుండా అన్ని మళ్ళీ కామెంట్స్ పెడుతున్నావంటే నీకు ఒక్క గుండె కాదు, ఒక 10-15 ఉండుంటే అందుకే నీకు ఇంత ధైర్యం. మరి ఆ ధైర్యం ఏదో నువ్వు కష్టపడి సంపాదించుకోవడంలో చూడు, కానీ మంది మీద ఎందుకు కామెంట్స్ చేయడం చెప్పు. నేను కోళ్ళ ఫారంలో గుడ్లే ఏరుకుంటున్నా అనుకుందాం, అదైతే పని కాదా? ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా కష్టపడి పని చేసుకోవడం ఎంత మంచిది తెలుసా, చాలా మంచిది. నీకు పని పాట ఏం లేక ఇట్లాంటి వల్గర్ కామెంట్స్ పెడతాను. ఎలుక తోక తెచ్చి ఎంతలా ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు అని చిన్నప్పుడు ఒక పద్యం ఉండేది కదా, చదువుకున్నావా? అయినా చదువుకుంటే నువ్వు ఇట్లాంటి కామెంట్స్ ఎందుకు చేస్తావులే. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నాకు సపోర్ట్గా కామెంట్ పెట్టిన అక్క చెల్లె అన్నదమ్ములందరికీ నా పాదాభివందనాలు. Thank you so much అండి. Thanks for watching. Bye.